ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ తాజుద్దీన్ బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఇకర భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు దావాదిగుంట గ్రామంలో ప్రతి ఆదివారం మనం ఒక్కొక్క మహాత్మ జీవితాన్ని వివరించుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం 3 వారాలుగా తాజుద్దీన్ బాబా జీవితం గురించి వివరించుకుంటున్నాం. ఈ మహాత్ముడి యొక్క జీవిత చరిత్రలో ఉన్న లీలలు నిజంగా జరిగాయా, జరుగుతున్నాయా, జరుగుతాయా అనే అనుమానాలు ఉంటాయి, సహజంగా ఉంటుంది. అంటే వాస్తవంగా అది వాస్తవం అవునా కాదా అంటే గత మన ఇష్టదైవం కావచ్చు, అది రాముడు అంటామా, కృష్ణుడు అంటామా, యేసు అంటామా, ప్రవక్త అంటామా, బుద్ధుడు అంటామా, వాళ్ళ జీవితంలో కూడా ఇలా జరిగి ఉంటాయి, జరిగినాయి కూడా. అవి తెలుసుకోకుండా మనం ఈ తాజుద్దీన్ బాబా ఏంది ఇవన్నీ చేస్తుంటాడు, ఇది అసలు నమ్మశక్యం కాదు, ఇదంతా కూడా కల్పితము అనే భావన ఉంటుంది. అంటే ఏంటి, ఎందుకని ఆ భావన ఉంటుందంటే చూసేవాడి దృష్టి కోణాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఏ దృష్టితో చూస్తున్నావా అనే సంగతి. ఇప్పుడు మామూలుగా భాగవతం శ్రీకృష్ణుడి యొక్క జీవిత విధానాన్ని మనం గమనిస్తే ఒక్కొక్కరికి విధంగా కనబడుతుంది. లౌకికంగా చూస్తేమో మామూలుగా కనిపిస్తుంది, అలౌకికంగా చూస్తేమో ఒక విచక్షణ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు కృష్ణుడు విషయంలో చూసుకుంటే ఆయన యొక్క బాల్య చేష్టలు అన్నీ కూడా ఎలా ఉంటుంది, ఏదో ఒక ఆటపట్టులాగా అనిపిస్తుంది. దాని ఆంతర్యం గమనించామనుకోండి, అది ఒక తేనె పట్టు అవుతుంది. ఆటపట్టుకి తేనె పట్టుకి, తేనె పట్టు మధురంగా ఉంటుంది, ఆటపట్టు సంతోషంగా ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కృష్ణుడు గోపికలు ఆ దశ సన్మోహాస్త్రంలాగా, అంటే ప్రేమ ఏర్పడేట్టుగా మనకు కనిపిస్తుంది. కృష్ణుడు గోవర్ధన పత్రం ఎత్తాడా అంటే ఎవడు సృష్టిస్తాడు, చిటికి వేలు వేది అంటే పర్వతం ఎత్తేది అంటారు. అంటే అంతర్లీనంగా పారదర్శకంగా సూత్రాన్ని గమనించలేకపోవడం వల్ల అలా అంటున్నాం.
అలాగే కృష్ణుడు చూడండి, మనలో ఉన్న అరిషడ్ వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే సముద్రంలో మనం కొట్టుమిట్లాడుతున్నాం. ఆ కొట్టుమిట్లాడే వాటిని కృష్ణుడు స్వర్గధామాలుగా చేశాడు, అంటే మోక్షప్రదాయకంగా చేశాడు. అది గుర్తించామనుకోండి, మన కోరిక కూడా భగవంతుని పరంగా కూడా మలుచుకోవచ్చు. దానికి ఉదాహరణ చూడండి, కోరికలు గోపికలు, ద్వేషము కంసుడు. మనం భాగవతం చదివాం కదా, కంసుడు ద్వేషం ద్వారానే కదా. అసూయ శిశుపాలుడు. ఇట్లా ప్రేమతత్వము పాండవుడు అంటే మోహం. ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ దేశం వల్ల వాళ్ళు ముక్తి పొందారు. శిశుపాల సంహారం జరిగింది, కంసుడికి సంహారం అయినప్పటికీ అతనికి మోక్షం వచ్చింది. అలాగే పూతన సంహారానికి మోక్షం వచ్చింది. అంటే ఏంటి, మనం తీసుకునే విధానంలో ఉంటుంది. ఏది ఆ లీలలోని భావాన్ని, అంతర్లీనంగా భావాన్ని మనం తీసుకునే విధానంలో ఉంటుంది. అంటే ఏమిటి, ఈ అరిషడ్వర్గాలను కూడా భగవంతు పరంగా చేయగలిగితే మనకి ముక్తి అంటామా, మోక్షం అంటామా, స్వర్గధామం అంటామా, అవి మనకి సంప్రాప్తిస్తుంది. అలాగే ఈ తాజుద్దీన్ బాబా జీవితంలో అద్భుతమైన లీలలు, ఊహించలేని లీల మనకి. అందుకని ఈ లీల, ఇందులో ఏ లీల తాజుద్దీన్ బాబా చేశాడో అదే లీల అందరి మహాత్మ చరిత్ర మనకు కనిపిస్తుంది. ఇప్పుడు బైబిల్లో 5 రొట్టెలు 2 చేపలు ఇది 5,000 మంది పంచారంటారు. నమ్మశక్యమా? దాన్ని మాత్రం నమ్ముతాము, ఈ చెప్పింది మాత్రం నమ్మం. అంటే సహజంగా అట్లే ఉంటుంది అన్నమాట. 5 రొట్టెలు 2 చేపలు ఎందుకు 5,000 మంది? కొండ మీద ప్రసంగం. కొండ మీద ప్రసంగం కూడా మాస్టర్ గారు రాసి ఉండారు. కొండ మీద ప్రసంగం అనేది కూడా మాస్టర్ గారు రాయించి థామస్ రెడ్డి గారి ద్వారా ప్రింటింగ్ చేయించున్నారు. ఇంకా చూడలేదండి, దాన్ని చూద్దాం ఆ కొండ మీద ప్రసంగం ఏం చెప్పాడు అనే సంగతి. కాబట్టి ప్రతి ఒక్కటి వాస్తవం, మనకు తెలియనంత మాత్రాన అది జరగలేదు, జరగదు అని మనం భావించకూడదు. ఇప్పుడు తాజుద్దీన్ బాబా పిచ్చి ఆసుపత్రిలో చేరినాడు. ఎందుకని? ఈ జనాన్ని తాకి తట్టుకోలేక. అక్కడ కూడా మహిమ చేశాడు. అది పిచ్చి ఆసుపత్రి మన దృష్టిలో. అక్కడ కూడా ఎవరెవరి దగ్గర రీతిలో వాళ్ళు సంస్కరించాడు. ఇక్కడ సంస్కరించడమే. ఇప్పుడు కృష్ణుడి యొక్క లీలలన్నీ, ప్రవక్త యొక్క లీలలన్నీ, యేసు యొక్క లీలలన్నీ, బుద్ధుడి యొక్క లీలన్నీ, బాబా యొక్క లీలలన్నీ దేనికోసము?
మన సంస్కరించడం కోసమే. ఇప్పుడు మనకి బాబాను ఆశ్రయించాం, మనకు ఆ అనుభవాలు వస్తున్నాయి. ఆ అనుభవాల ద్వారా ఏంటి, ఇది మంచి, ఇది చెడు, కాబట్టి నేను దాన్ని మార్చుకోవాలి, చెడుని మార్చుకోవాలి, మంచి వైపు మన మనసు మళ్ళాలి అనే భావం మనకి ఏర్పడుతుంది కదా. అందుకోసం వాళ్ళు లీలన చేయడం అంటే ఏంటి, విశ్వసించే వాళ్ళు ఉన్నారు, విశ్వసించలేని వాళ్ళు ఉన్నారు. విశ్వసించే వాళ్ళకి దృఢంగా అవుతుంది, విశ్వసించలేని వారికి విశ్వాసం కుదురుతుంది. అంటే మహాత్ములకు ఉద్దేశం ఏంటి, అందరూ కూడా భగవతత్వం వైపు మనసు మళ్ళాలి. అది ఎంత మేరకంటే వాళ్ళ సంస్కారాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. అందుకో వాళ్ళు లీలాలంటే లేకపోతే మహిమనండి. ఇక్కడ పేనాస్కర్ ఈయన ఒక డాక్టర్. ఇతను పాట్నాలో డాక్టర్ ఉద్యోగం చేసేవాడు. పాట్నా అంటే దాదాపు ఢిల్లీ దగ్గర. అది ప్రైవేట్ హాస్పిటల్ పని చేసుకుంటున్నాడు. ప్రైవేట్ హాస్పిటల్ జాబ్ అనుకోండి. ఇతనికి గవర్నమెంట్ హాస్పిటల్ ఉద్యోగం చేయాలని ఇతని యొక్క సంకల్పం. ఇంకా పాట్నా అంటే అక్కడ గంగానది ప్రవహిస్తుంటుంది కదా, ఆ గంగానదికి స్నానానికి అక్కడ వెళ్తున్నప్పుడు అక్కడ ఒక బ్రహ్మచారి బాబా అని ఒక అతను కనబడ్డాడు. కనబడిన తర్వాత ఆయన చూస్తానే అద్భుతమైన తేజస్సు ప్రకాశవంతమైపోతూ ఉంటుంది. మామూలుగా గమనించండి, అలా ఎందుకు అవుతుంది అని అంటే వాళ్ళల్లో అంటే మొహం ఎందుకు మొహం తేజస్తో నిండిపోతుందంటే వాళ్ళు ఇంద్రియ నిగ్రహం ఉంటుంది. అనవసరంగా మాట్లాడరు, అనవసరంగా చూడరు. ఇవన్నీ ఎనర్జీ మనకి ఎప్పుడైతే శరీరంలో ఉంటుందో ముఖం తేజవంతంగా ఉంటుంది. బాగా గమనించండి, మనలో కూడా ఏదో అవసరమైతే మాట్లాడేవాళ్ళు అనుకోండి, మనకు తెలియకండి కొంచెం ఏదో తేజ వెలిగిపోతుంది కదా అని అంటాం మనం. చూసి మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. ఆ తల్లి ముఖం చూడండి, అతని ముఖం చూడండి, ఆ రోజు ప్రశాంతంగా ఉంటుంది నాకు అంటాం. ఎందుకు ఉంటుంది? అతడిలో ఉన్న ప్రకంపనలు అనేది మనల్ని తాకుతుంది కాబట్టి. నిరంతరము ఆత్మతత్వాన్ని చూస్తూ ఉంటారు. అంటే అందరూ ఒకటే అనుభవం చూస్తుంటారు కాబట్టి వాళ్ళ మొహం తేజిస్తూ ఉంటారు. ఎనర్జీ వేస్ట్ కాదు కదా. ఎనర్జీ ఎప్పుడైతే వేస్ట్ కాదో శారీరక బలం ఉంటుంది, మానసిక బలం ఉంటుంది. అలా ఈ బ్రహ్మచారి బాబా దివస్తో తేజస్యంగా వెలుగుతుంది. ఇతని దృష్టి అతని మీద పడింది. పడి ఆయన కాసేపు మాట్లాడి, స్వామి నాకు గవర్నమెంట్ డాక్టర్ ఉద్యోగం కావాలి, అదిగా నాకు జరిగితే మిమ్మల్ని తీర్థయాత్ర నేను తీసుకుపోతా నా ఖర్చుతో. మనిషి యొక్క స్వభావమే అంతే, ఇస్తే తీసుకొని పోతా, ఇవ్వకపోతే తీసుకొని పోను. అయినా వాళ్ళు పరవశించిపోతారు, ఏదో ఇట్లా అంటున్నాడే అని అనుకోరు నిజమైన మహాత్ములు. అతనికి నాగపూర్లో ఉద్యోగం వచ్చింది. పాట్నా, మనం ఈ ఊరు మర్చిపోకూడదు, పాట్నా అంటే ఢిల్లీ దగ్గర, నాగపూర్ అది మహారాష్ట్ర.
నాగపూర్లో ఉద్యోగం వచ్చింది. సరే, నాగపూర్ ఉద్యోగం తర్వాత ఈ మాటిచ్చాడు కదా బ్రహ్మచారి బాబాకి, అన్ని తీర్థయాత్రలు తీసుకుంటూ వచ్చి చివరికి నాగపూర్ చేరాడు. ఎవరు? బ్రహ్మచారి బాబా. ఈయన కూడా వచ్చిన తర్వాత నాగపూర్ చేరగానే ఈ బ్రహ్మచారి బాబా ఈ డాక్టర్ని, ఈ పేనాస్కర్ డాక్టర్ వెంట పెట్టుకుని పిచ్చి ఆసుపత్రి దగ్గరకు వచ్చాడు. పిచ్చి ఆసుపత్రి దగ్గరకు వచ్చి గేటు వద్ద నిలబడ్డాడు. పడి, ఓ తాజుద్దీన్, ఇప్పుడు హాస్పిటల్ అంటే పెద్ద కాంపౌండ్ మధ్యలో ఉంటుంది, గేటు వద్ద ఓ సోదరుడా తాజుద్దీన్, పదాలు మనం ఓ సోదరుడా అంటే, సోదరుడా అంటే ఒకే తల్లి కడుపున పుట్టిన బిడ్డలు, సోదర అంటే ఉదరం. ఓ సోదరుడా, ఇదిగో ఇతన్ని మన పిల్లవాడు, ఇతన్ని నీకు అప్పగిస్తున్నా, ఇతని బాగోగులన్నీ కూడా ఇక మీద నువ్వే చూడాలి. ఎక్కడంటే గేటు కానీ అరుస్తున్నాడు అనమాట. తాజుద్దీన్ బాబు ఎక్కడున్నాడో, ఎక్కడో లోపల ఉన్నాడు. మనం ఈ ప్లేసు ఇవన్నీ దాంట్లో మనం పరకాయ ప్రవేశం చేయాలి. లేదా తాజుద్దీన్ బాబు కనబడ్డాడు కాబట్టి ఏంటి పిలిచాడు కదా అని ఒక కథలాగా అలాగా విన్నామనుకోండి, అది కథ కథగానే ఉంటుంది. ఒక్కొక్క పదం ఓ సోదరుడా అంటే మహాత్ముల యొక్క తత్వం అంతా కూడా ఒకే విధంగా ఉంటుంది, ఒకే భావం కలిగి ఉంటుంది. బాబా దగ్గరికి గంగగిరి బాబా వచ్చాడు. గంగగిరి బాబా ఏమైనా చూసుకున్నారు ఇంతకుముందు ఏమన్నా? ఆ గంగగిరి బాబా వస్తానే బాబా ఏమన్నాడు? దేవాలయం ఈ మసీదుకి వచ్చింది అన్నాడు. మన ఇద్దరం కూడా వీళ్ళు సంస్కరించడం కోసం మనం కృషి చేయాలన్నాడు. వాళ్ళు ఆ మాట వినడం లేదే అని అంటాడు గంగగిరి బాబా. కాదు, వాళ్ళు వినకపోయినా కూడా చేతులు పట్టుకొని మనం చేస్తాం, మనం చేయాలరా అంటాడు. అంటే ఏంటి? గంగగిరి బాబా సాయిబాబా ఏ విధంగా అయితే జనాలను ఉద్ధరించాలని అనుకున్నారో, ఇతడు కూడా బ్రహ్మచారి బాబా కూడా వీడు మనవాడు, మన పిల్లవాడు, నేను నీకు అప్పగిస్తున్నా, జాగ్రత్తగా ఇది నువ్వే చూడాలన్నాడు. ఇప్పుడు పెద్దగా అరస్తా ఉంటే హాస్పిటల్ అంటే జనాలు ఉంటారు కదండి, పేషెంట్లు వాళ్ళ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. ఈయన అరుస్తా ఉన్నాడు, వీళ్ళందరూ వింటా ఉన్నారు. వీళ్ళు వచ్చాడు ఇక్కడి నుంచి ఓ తాజుద్దీన్ బాబా వీడు కాపాడు మనవాడు అని చెప్తుంటే వీళ్ళకేం అర్థం కాదు, అందరికీ ఆశ్చర్యంగానే ఉంది. ఇదంతా చూస్తున్నారు. ఇది డాక్టరు ఉన్నాడు, పక్కనే ఉన్నాడు కదా, ఇతడు చూస్తూనే ఉన్నాడు. వెంటనే ఆ బ్రహ్మచారి బాబా అదృశ్యమైపోయాడు. ఏది అందరూ చూస్తుండగానే అదృశ్యమైపోయాడు. దృశ్యము అదృశ్యము, దృశ్యము కనబడేది, అదృశ్యం కనబడనిది.
కనబడదంటే అంతవరకు ఈ పేనాస్కర్ కనబడ్డాడు, ఇంక చుట్టూ జనం చేరాడు కదా, మరి వాళ్ళ చూపులు తేడా ఉంటాయి కదా, అందరిది ఒకే చూపు ఉంటుందంటారా? ఉండడానికి అవకాశం ఉండదు. అందుకని ఎవరికి దగ్గర ఉండాలో అంతవరకు కనిపించాడు. మిగతా జనం చేరేటప్పటికీ వాళ్ళ పామరులు. అంటే ఇక్కడ తప్పులు కాదు, వాళ్ళ యొక్క భావం. వెంటనే ఈయన అదృశ్యమైపోయాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇది వింటుంటే అంటే హాస్పిటల్ ఎక్కడ చెట్టు కింద కూర్చున్నాడు తాజుద్దీన్ బాబా. బ్రహ్మచారి మాటకు అన్నాడు, అవునవును అలాగే, అతను మన కుటుంబంలోని వాడే, మనల్ని విడిచి అతడు ఎక్కడికి పోతాడు అని ఆడరుస్తున్నాడట. ఎంత దూరం ఉంది? అక్కడ ఉండే వాళ్ళకి అక్కడ వింతగా ఉంది. ఏది తాజుద్దీన్ బాబా చుట్టిన వాళ్ళకి వింతగా ఉంది. అవునవును వీడు మన కుటుంబంలోని వాడే, వాడు మనల్ని వదిలి ఎక్కడికి పోతాడు వాడు అని వాళ్ళకి కొనుక్కుంటున్నాడు అనమాట. ఎంత ఆశ్చర్యంగా ఉంది. బ్రహ్మచారి బాబు ఎక్కడ పాట్నాలో ఉన్న ఆయన అని తెలుసుకుని నాగపూర్ రావడము, ఓ సోదరుడా వీడు మన పిల్లవాడు, మన కుటుంబంలోని వాడు, వీడిని నీకు అప్పగిస్తున్నా, వీడు జాగ్రత్తగా చూసుకో, అలాగే చూసుకుంటా అన్నాడు. ఈ ఇద్దరు సంభాషణ ఈ డాక్టర్ విన్న తర్వాత వీళ్ళకైనా పరిచయం ఉందంటే పరిచయం లేదు. ఇప్పుడు పాట్నా ఎక్కడ ఉన్నాడు, ఆ మహాత్ముడు ఎక్కడున్నాడు, ఈయన ఎక్కడున్నాడు, పరిచయం లేదు. దీని మరి ఆశ్చర్యంగానే ఉంటుంది కదండి. ఒక పరిచయం ఉంటే అన్నా అసలు చెప్పినా తీసుకుంటాను అనుకోవచ్చు. బాహ్యంగా పరిచయం ఉండదు, ఆంతరికంగా వాళ్ళందరూ ఒకటే. ఇప్పుడు అక్కడ కూడా స్వామి సమాధి అవుతా ఉంటే ఏం బాబా అంటే, ఒరే నా అవతల షిరిడిలో ఉన్నారా అని చెప్పడం, షిరిడి పోయిన తర్వాత ఒరే ఆయన నేను ఆయన చెప్పడం, పోనీ వాడి కలుసుకున్నట్టు ఎక్కడ ఉందా? అక్కడ కూడా మహారాజు బాబా కలుసుకున్నట్టు ఎక్కడ ఉందా? లేదు. గంగగిరి బాబా ఆయన కలిసినట్టుగా ఉందా? లేదు. అలాగే అక్కలకోట స్వామి శిష్యుడు ఆనంద్ మహారాజు షిరిడికి వచ్చినప్పుడు కలుసుకున్నట్టుగా ఉందా అంటే లేదు. అదేంటి బాహ్యంగా ఉండరు, వాళ్ళు అంతరంగంగా అదృశ్యంగా ఎప్పుడు ఒకే తత్వంలో వాళ్ళు ఉంటారు. మనకి ఆశ్చర్యం, మనకేది బాహ్యంగా ఉంటే మన కళ్ళతో చూస్తే నిజం నమ్ముతాం, కళ్ళు చూడదు అనుకోండి అబ్బా తుట్టి మాట్లాడంటాం. ఇప్పుడు సహజంగా జరిగేది అదే. కొంతకాలం గడిచాక తాజుద్దీన్ బాబా ఈ పేనాస్కర్ని షిరిడికి పో, ఉపాసని బాబాని కలువన్నాడు. అంటే చూడండి, ఉపాసని బాబా సహజంగా బ్రాహ్మణుడు, తాజుద్దీన్ బాబా సహజంగా పుట్టుకతో ముస్లిము. మరి ఆయన దగ్గర పొమ్మన్నాడు అంటే ఏంటి?
అంటే ఏంటి, ఎవరి సంస్కారం తగ్గట్టుగా వారికి మహాత్ముల యొక్క దర్శనం కలుగుతుంది. ఇప్పుడు ఒకరికి పని అనుకోండి, కరెంటు పని అనుకోండి, కరెంటు పని నాకేం తెలుసు, ఆ స్విచ్లు వైర్లు అనుకోండి, ఇంకా నాకు తెలిసి కొంచెమే తెలుసు, అది నేను నేర్పించా. ఇంకా ఎక్కువ నేర్పించాలంటే దో పలానా దగ్గరకు పోరా, నీకు ఇంకా బాగా మెకానిక్ బాగా చెప్తాడు అని ఎలా చెప్తాము. ఇక సాధన పరంగా ముందుకు పోవడం కోసంగా తాజుద్దీన్ బాబా చేశాడు, నువ్వు షిరిడీకి వెళ్ళి ఉపాసన బాబా దర్శించమన్నాడు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పేనాస్కర్ అర్థమైంది, ఓహో నా సాధనకి తగు రీతిగా ఈ ఉపాసన బాబా బోధిస్తున్నాడు, అందుకని తాజుద్దీన్ బాబా ఇక్కడ వెళ్ళమన్నాడు. కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే మనకి బాబా చెప్పినా మనం వినం. అప్పుడేం చేస్తాడు బాబా, వీళ్ళైతే మనం వినడం లేదని చెప్పేసి ఇంకోటి దగ్గర పంపిస్తాడు. వాడు చెప్తే వింటాం, సహజంగా జరుగుతుంది కదా. అందుకని వీడు వినాలా, ఎట్టయితే నా దగ్గర వినలే, పక్కింట్లో ఆంటీ చెప్తే వింటారు, అంగు చెప్తే వింటాడు అని అక్కడికి పంపించినట్టుగానే ఈ పేరాస్కర్ని అక్కడ పంపించినప్పటికీ ఓహో ఎందుకు పంపి అని చెప్తే వినలేదు కదా, నాకు అర్థం కాలేదు కదా, వినలేదు అర్థం కాలేదు కదా, ఈయనైతే అర్థం చెప్పాడు, అందుకోసం ఇక్కడ పంపించాడు కాబోలు అనుకున్నాడు పేనాస్కర్. అంటే నాకు సరైన సమయంలో చక్కటి సలహా ఇచ్చాడు ఎవరు, తాజుద్దీన్ బాబా. ఇక్కడ సరైన సమయంలో అంటే ఏంటి, మన సాధనాపూర్వంగా ఏదైతే ఎప్పుడైతే అవసరమో ఆ సమయంలో నాకు ఆయనకి చూపించాడు. అంటే ఎప్పుడు ఏ మందు వేసుకోవాలనో ఆ డోసు వేసుకున్నట్టుగా, పొద్దున వేసుకోవాలి మాత్రం మధ్యాహ్నం, మధ్యాహ్నం వేసుకోవాలి సాయంకాలం వేసుకుంటే ఎలా ఉంటుంది? సరైన సమయంలో మాత్రం వేసుకుంటేనే రోగం ఎలా తగ్గుతుందో మన సంస్కారం కూడా అంతే. ఆ సమయంలో క్యాచ్ చేసేటప్పుడే ఆ విషయం కానీ విన్నామంటే టక్కన మనం పట్టుకోగలుగుతాం. ఈ విధంగా అటు బ్రహ్మచారి బాబా, ఇటు తాజుద్దీన్ బాబా, ఇటు ఉపాసనీ బాబా, వీళ్ళు ముగ్గురు ఎదుర ఇతను ఆధ్యాత్మికంగా ఉద్ధరింపబడ్డాడు. ఆధ్యాత్మికంగా ఉద్ధరింపబడ్డాడు. ఇక్కడ ఆధ్యాత్మికత అంటే ఏమిటి? మనం మనం సంస్కరించుకోవడం ఒకటైతే, నేనంటే ఎవరో తెలుసుకోవడం మరొకటైతే, సర్వ జీవ ప్రాణికోటిని కూడా అందులో పరమాత్మను దర్శించడం మరొకటైతే, ఈ సృష్టిలో ప్రతి ఒక్క ప్రాణి కూడా పరమ శ్రేయస్సు కోరడం మరొకటి. ఇవి ఆధ్యాత్మికత అంటే ఈ నాలుగు ఉంటాయి. కాబట్టి నా ఆధ్యాత్మికకి వారి ద్వారా నేనెంతో ఉద్ధరింపబడ్డాను, నేను సంస్కరింపబడ్డాను అంటే ఏంటి, వారి ద్వారా తను సంస్కరించడానికి ప్రయత్నం చేశారు. మహాత్ములు కనబడుతున్నారు, అవతరిస్తూనే ఉన్నారు. మనం ఎంత మేర సంస్కరింపబడ్డాము అది ఎవరికైనా పరిశీలించుకుంటుండాల్సిందే. నువ్వు ఏ దేవతను ఆరాధించే ఇబ్బంది లేదు. ఆ దేవతని ఆరాధించడం ద్వారా నీలో ఏమి మార్పు వచ్చింది? ఉన్న స్థానం నుంచి కిందకి దిగావా, లేదా ఉన్న స్థానం నుంచి అలాగే ఉన్నావా, ఉన్న స్థానం నుంచి కాస్త ఎదిగావా?
ఒక మహాత్ముని ఆశ్రయించి ఉన్నస్థానానికి దిగజారడం వల్ల నువ్వు ఆశ్రయించే ఉపయోగం ఏముంది అంటే ఏమిటి? ఆయన సన్నిధి నువ్వు సరిగా వినియోగించుకోలేకపోయావు. అదే కానీ ఈ ముగ్గురు వల్ల నేను ఎంత ఉద్ధరింపబడ్డాను. ఈ ముగ్గురు ఒకే సాంప్రదాయమా? కాదు. తాజుద్దీన్ బాబా ముస్లిం సాంప్రదాయం, ఉపాసని బాబా వచ్చి హిందూ సాంప్రదాయం, బ్రహ్మచారి బాబా వచ్చి అవధూత సాంప్రదాయం. ముగ్గురు మూడు సాంప్రదాయాలు. కానీ ముగ్గురు మూడు సాంప్రదాయాలు అయినా కూడా గమ్యం మాత్రం ఒకటే. నదులు ఎక్కడెక్కడ ప్రవహిస్తుంటుంది, దాని గమ్యం ఏమిటి? సముద్రంలో కలవడం అంతే. సముద్రంలో కలిసిన తర్వాత దానికి గంగా నదిని, కృష్ణానదిని, కావేరీ నదిని పేర్లు ఉంటాయా? ప్రవహించినప్పుడు పేర్లు, కలిసిన తర్వాత సముద్రం. కాబట్టి మూడు దారులు వేరైనప్పటికీ కూడా గమ్యం మాత్రం ఒకటే, వారి తత్వం మాత్రం ఒకటే. ఇది గుర్తించామనుకోండి, ఇంకా మత ద్వేషాలు ఉండవు, కుల మతం పిచ్చి ఉండదు, మనమందరం ఒకటే అనే భావన కలుగుతుంది. రూపాలు వేరు, పేర్లు వేరు, కానీ ఉన్నది ఒక ఆత్మతత్వం మాత్రం ఒకటే. వంట చేస్తుంటాము, మీరు అంటే మీరు ఉప్పు వేస్తారు, మీరు కారం వేస్తారు, ఆమె కలబెడుతుంది. పదార్థం తయారవుతుందా తయారవుదా? నువ్వు చేసావు, నువ్వు చేసావు, నువ్వు చేసావు, ముగ్గురు చేశారు, ముగ్గురు చేసేది నీ వంట బాగుండడం కోసమే. అలాగే అనేక మంది మహాత్ములు ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏమిటి? అందరూ ఉద్ధరింపబడాల, వారు వారి టేస్ట్కి తగ్గట్టుగా, అంటే వాడి వారి సంస్కారం తగినట్టుగా వాళ్ళు మనల్ని ఉద్ధరింపజేస్తారు. ముగ్గురు కలిసి ఒకే వ్యక్తి కోసం పురోభివృద్ధికి వాళ్ళు కృషి చేశారు. మరి వీడు వేరే వాడు కదా, వాడి దగ్గర పంపించడం అని లేదు. అట్లా ఇప్పుడు సమాజంలో ఎవరున్నారు? ఇప్పుడు నేను అనుకోండి, నేను ఇంకో దగ్గర పంపించను, నేను పంపించాను అనుకోండి, నాకు ఒక శిష్యుడు తగ్గిపోతాడు కదా. నువ్వు వాళ్ళ పార్టీ చేరిపోతే ఎట్లా పరిస్థితి? వాడిపోతే నేను పంపించాడు. ఇంకా ఏమంటాడు, నువ్వు పోయినావంటే నువ్వు నరకానికి పోతావని చెప్పేస్తాడు. నా దెబ్బ నా కాలగడప కావాల్సింది ఇంకా నరకం చూస్తాం మనం ఇస్తాను, ఇట్లా భయపెడతారు. కానీ మహాత్ములు చూడండి, ఇది మనం గ్రహించాల్సింది ఉంది. ఇప్పుడే సమాజంలో ఉండే గురువుల సంగతి, ఇప్పుడు వీళ్ళు గురువుల సంగతి మనం గమనించాలి ఇక్కడ. అంటే ఏంటి, ఈ పేనాస్కర్ అంటే డాక్టర్ ఈయన కలిగిన అనుభవం ఒక విచిత్రమైన అనుభవం. అందరూ వారికి వారి సాంప్రదాయాలు భేదాలు ఏమాత్రం అడ్డు రాలేదు. ఇది ముగ్గురికి కూడా ఒక సాంప్రదాయాలు ఏమో అడ్డు రాలే, ఒకరు వదిలించాలంతే. అంటే ఏంటి, ముగ్గురు కలిసి ఒకటి వదిలింపజేశారు. అంటే దీన్ని బట్టి మనం గ్రహించవలసింది ప్రతి ఒక్కటి మనం గ్రహించాలండి. ప్రతి ఒక్క విషయంలో కూడా మనం గ్రహించవలసింది ఏమిటి, ఒకటి మనకి ఏదైతే విద్య తెలిసినది ఉందో అది నావాడు పరాయివాడు అనే భేదభావం లేకుండా వారికి అందించడం మన కర్తవ్యం కావాలి. నీకు వచ్చిన విద్యని వారికి నువ్వు అందించగలగాలి. అలా అందిస్తే వారికి ఏమనిపిస్తుంది, ఇప్పుడు ముగ్గురు వేరు వేరు అయినా మన కోసం ఉదయం పడ్డారు కదా, ఉదయం ప్రయత్నం చేశారు కదా, మనము అలాగే ఉండాలి అనే భావం ఏర్పడుతుంది కదండి. అందుకని డాక్టర్ పేనాస్కర్ ఇటువంటి అద్భుత సంఘటన జరిగింది.